Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరి తులారాశి ప్రజలు సహజంగానే సున్నితంగా భావితమైనటువంటి వాళ్ళు. మరి మీరు మీ జీవితంలో ప్రేమను గౌరవిస్తారా? మరి నిజాయితీగా ఉంటారా? మరి ఆ యొక్క ప్రేమను మీరు విలువైనదిగా భావిస్తారా అని ప్రశ్నలు ఉంటే అది నిజమేనండి. ఎందుకంటే మీరు నిజమైన ప్రేమను చూపేటువంటి వ్యక్తులలో ముందుండేవారే తులారాశి వారు. అలాంటిది మరి ఆదివారం మరి పూర్తిగా చూస్తే మరి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత నుంచి రానున్న మిగిలిన రెండు రోజుల్లో కూడా వీరి యొక్క జీవితంలో ఒక నిజమైనటువంటి ప్రేమను కూడా మీరు పొందుతారు. మరి ఎవరు మీపై నిజమైనటువంటి ప్రేమను చూపిస్తారు? మరి నిజమైన యొక్క ప్రేమ లక్షణాలు ఎలా ఉంటాయి? ఈ ప్రేమ ఎందుకు ప్రత్యేకమైనది? మరి మీ యొక్క జాతక భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఈ ప్రేమను ఎలా గుర్తించాలి? మరి దీని గురించి మీకు ఏదైనా సమస్యలుంటే ప్రేమ విషయంలో దానికి సంబంధించినటువంటి పరిహారాలు, మరి అలాగే తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు, వాటన్నిటి గురించి కూడా మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తానండి. దయచేసి మీరు కనుక తులారాశి వారి ఈ వీడియోని మొదటిసారి చూస్తుంటే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోద్దు. మరి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరి మిమ్మల్ని మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి పూర్తిగా చూస్తే వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాలు ఎప్పటికప్పుడు కూడా వస్తూనే ఉంటాయి. మరి అలాంటి తులారాశి ప్రేమికులకు ఈరోజు తులారాశి అంటేనే సమతుల్య భావన, న్యాయము, అందమైన సంబంధాలకే శ్రద్ధ కలిగించేవారు. వారు ఇతరులను భావాలను సున్నితంగా గౌరవిస్తారు. అందుకే నిజమైన ప్రేమకు అర్హులు మాత్రమే చేరతారు. మరి తులారాశి వారి యొక్క జాతక ప్రకారం సంఘటనలకు సంబంధాల ప్రకారం ఎమోషనల్ కనెక్షన్స్ చాలా బలంగా ఉంటాయి. మరి ఈ స్వభావం వల్ల నిజమైనటువంటి ప్రేమను గుర్తించగలిగినటువంటి సామర్థ్యం ఉంటుంది. అది మీకు ఎప్పుడూ కూడా దక్కేటువంటి ఒక గౌరవం అని అనుకోవాలి. మరి ఎవరు మీపై నిజమైనటువంటి ప్రేమను చూపిస్తారు అని అంటే సాధారణంగా మరి ఎవరైనా నిజమైన ప్రేమ అంటే ఓలని ప్రేమించిన వాళ్ళనే కాదు, సాధారణమైనటువంటి ప్రేమ కూడా కొన్ని ఉంటాయి. ముఖ్యంగా మీకు నిజమైన ప్రేమ లక్షణాలు అనేది ఏంటో కంటే కూడా ముందుగా అసలు నిజంగా మిమ్మల్ని ఎవరు గౌరవిస్తారు, ఎవరు ప్రేమిస్తారు అనేది ఇప్పుడు చూద్దాం. ఒక స్నేహితుడు, పాత మిత్రుడు లేదా జీవిత భాగస్వామి. ఈ యొక్క వ్యక్తి ప్రాణ ప్రామా ప్రామాణిక్యతను నిస్వార్థంగా కృతజ్ఞతతో కూడినటువంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు వీళ్ళు. అంటే ఒక స్నేహితుడు కానీ లేదా మన మీరు పెళ్లి చేసుకున్నటువంటి జీవిత భాగస్వామి కానీ నిజమైనటువంటి ప్రేమను చూపిస్తుంది.
మీరు ఎప్పుడూ ఊహించని సమయంలో స్పష్టమైనటువంటి చర్య లేదా మాటల ద్వారా ప్రేమను చూపిస్తారు. ఉదాహరణకి సాయం చేయడం, సాయం కోసం ముందుకు రావడం, చిన్న కాన్ఫిడెంటల్గా లేదా ఊహించని గిఫ్ట్లు చిన్న జస్ట్గా ఇవ్వడం అనేదే కాదండి, అనేక రకాలు కూడా ఉంటుంది ప్రేమ. మిమ్మల్ని ఎవరైనా ఒక మాట అన్నా కూడా వారు ప్రేమ వారు మీ ఆ ప్రేమను బాధ రూప బాధ రూపంలో చూపిస్తారు. మీకు ఏదైనా దెబ్బ తగిలితే కోప మీరు మీరు ఏదైనా తెలిసి తెలియక పొరపాటు చేస్తే అది కోపం రూపంలో చూపిస్తారు. మరి ముఖ్యంగా ఈ స్పష్టమైనటువంటి ప్రేమ చూపించడం కేవలం మాటల ద్వారా కాదు, చర్యల ద్వారా కూడా మనసు నేరుగా హిట్ అవుతుంది. మరి నిజమైనటువంటి ప్రేమ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఆ వ్యక్తి మీ యొక్క బలాలను గుర్తిస్తారు, తప్పులు తప్పించుకోరు, మీరు మీకు సహాయము, శ్రద్ధ, కృతజ్ఞతలు చూపిస్తారు. మరి ఎటువంటి బాధ్యతలు అటువంటి బాధ్యతలైనా లేకుండా నిస్వార్థంగా సహాయం చేస్తారు. చిన్న ప్రతి క్షణం కూడా మరి భావన ప్రేమతో నిండినదే అనుకుంటారు. సో ఈ ప్రేమ ఎందుకు ప్రత్యేకమంటే మిత్రులారా, ఇది కేవలం భావం మాత్రమే కాదు, కర్మ ద్వారా చూపించబడుతుంది. అంటే నిజమైన ప్రేమ ఉన్నప్పుడు మనకి భయంకరంగా అనిపించేటువంటి పరిస్థితులు కూడా సౌమ్యంగా మారతాయి. ఒక చిన్న చర్య లేదా మాట ద్వారా నిర్ణయాలు మార్చుకోగలదు, సంబంధాలు నాణ్యతను మెరుగుపరుస్తుంది. తులారాశి వారికి ఇది స్ఫూర్తిదాయకం, ఆశాజనకంగా ఉంటుంది మరియు భవిష్యత్తుకు మార్గదర్శకంగా మారుతుందన్నమాట. సో తులారాశి వారికి ఆరోగ్యము, ప్రేమ, సంపత్తి, సంబంధాలు పరంగా సున్నితంగా ఉంటాయి కనుకే వీరు నిజమైన ప్రేమ వచ్చే సమయంలోనే ఇది భవిష్యత్తులో బలమైన బంధాలుగా మారుతుంది. సానుభూతి మరియు అవకాశాలను తెస్తుంది. మరి జాతక ప్రకారం మీ యొక్క జీవితం ప్రకారం కనిపించేటువంటి సానుకూలమైనటువంటి సంకేతాలు ఏంటంటే, ముఖ్య వ్యక్తుల యొక్క సన్నిహితంగా దగ్గరకు వస్తే వాళ్ళు పూర్తిగా సానుకూలంగా జీవిస్తారు. వ్యక్తిగత స్థితి కానీ, హృదయం కానీ, మానసిక స్థితి కానీ ఉంటుందన్నమాట. అలాగే హృదయానికి నేరుగా తగులుతారు. ప్రతిభావనలకి గౌరవము, సమయము మరియు సలహాలు చూపించడం, చిన్న నిశ్శబ్దమైనటువంటి క్రియలు చేయడం కానీ అనుభవానికి గట్టిగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. మీరు ఊహించిన సమయంలోనే వచ్చేటువంటి సంభాషణలు లేదా జస్ట్ ద్వారా కూడా దగ్గరేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి మీరు కనుక చూసినట్లయితే ఎప్పటికప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్ని పనులు చేసుకునేటప్పుడు, కొన్ని కొన్ని వాటిలలో ముందుకు వెళ్ళేటప్పుడు కూడా ప్రతిదీ మనకు నచ్చినట్టుగా అనుకోకూడదు. ఎందుకంటే తులారాశి వారు నీ హృదయం న్యాయమైనది, విలువైనదిగా ఉంటుంది. ఒక రహస్యం నిజ బయటపడడం అంటే మరి అది నిజమైనటువంటి ప్రేమపై కొన్ని చికాకులు, ఇబ్బందులు కలగడం కూడా అనుకోవచ్చు. ఇది దిశగా చూపేటువంటి ఒక దీపం లాంటిది. ఎప్పుడూ కూడా మన కంటితో చూసింది కూడా నమ్మకూడదు, చెవులతో విన్నది కూడా నమ్మకూడదు. ఏదైనా నమ్మాలనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. గతంలో తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు ఎవరైనా చేస్తారు, నువ్వు చేస్తావు, నేను చేస్తాను, కానీ ప్రతి ఒక్కరూ చేస్తూ ఉంటారు. అలాంటి విషయాలకే మనం చిన్న చిన్న విషయాల వల్ల మనం ప్రేమ నిజమైనది కాదని ఎప్పుడూ అనుకోకూడదు.
కాబట్టి ఇటువంటి సమయంలోనే నిస్వార్థమైనటువంటి ప్రేమ అనేది ఎప్పుడూ కూడా మనకు దక్కుతూనే ఉంటుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. నిజమైన ప్రేమను గుర్తించాక అవగాహనతో స్పందించాలి. కోపము, అసహనము లేదా అవసరములతో సంబంధించినటువంటి అంచనాల కారణంగా తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. మరియు ప్రత్యక్ష చర్యల కంటే కూడా ఒక చిన్న విరామం తీసుకోవడం, ఆలోచించి ధ్యానించి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. మరియు ఇది తులారాశి వారి యొక్క వ్యక్తిత్వానికి సరిపడేటువంటి మార్గం మరియు మెల్లగా, స్థిరంగా, సున్నితంగా ఉంటుంది. మరి తులారాశి వారి యొక్క జీవితంలో మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు రావాలంటే చిన్న పరిహారాలు కూడా చెప్తాను, సహజ టిప్స్ ఇవి. ఉదయాన్నే మీరు సూర్యుని స్మరించుకోండి, ఒక ఐదు నుంచి పది నిమిషాలు ధ్యానం చేయండి. ఇంట్లో లేదా పని ప్రదేశంలో చిన్న పచ్చి పుష్పాన్ని ఉంచండి, శాంతికి అనుకూలంగా ఉంటుంది. మరి ఎప్పుడూ అభినందనలు, కృతజ్ఞతలకి వ్యక్తులకు సంబంధించినటువంటి విషయాలు ఏమైనా ఉంటే ఎప్పటికప్పుడు కృతజ్ఞతలు, అభినందనలు చెప్పేసేయాలి. ఇది హృదయానికి శాంతి మరియు ప్రేమను చూపించడానికి మరింత అవకాశంగా ఉపయోగపడుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా చూస్తే మిత్రులారా, నిజమైన ప్రేమ జీవిత భాగస్వామి దగ్గర కూడా దక్కుతుంది. చాలామంది నిజమైన ప్రేమ ఇంట్లో భార్య దగ్గర దక్కదమో అని అనుకుంటారు, కానీ అది నిస్వార్థంగా భావపూర్వక భావపూర్వకమైనగా ఉంటుందన్నమాట. అంటే నిజమైన ప్రేమ అంటే మరి జీవిత భాగస్వామి దగ్గరకు వస్తే అది నిరంతరం మద్దతు, అవగాహన, సానుకూలమైనటువంటి స్పందన రూపంలోనే ఉంటాయి. ఇది మీ భవిష్యత్తు సంబంధాలకు బలపరుస్తుంది, మరి మనసును శాంతినిస్తుంది, మరియు రోజువారీ జీవనంలో కూడా మంచి అనుభూతినిస్తుంది. సో తనతో వచ్చేటువంటి ప్రేమ, సస్పెన్సు, ఆశ్చర్యం మరింత భవిష్యత్తుకు మార్గదర్శకంగా మారాలి. ఎందుకంటే జీవిత భాగస్వామి దగ్గర కూడా నిజమైన ప్రేమ చూపించబడుతుంది. అది చిన్న చర్యల్లో కానీ, చిన్న మాటల్లో కానీ, చిన్న సంభాషణలో కూడా స్పష్టంగా ఉంటుంది. సో కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు మనం చూస్తే తులారాశి వారికి ఈ ఆదివారం నిజమైన ప్రేమ వెలికి తీరుతుంది. అది మీకు ఆశ్చర్యంగా ఉంటుంది, ఆనందంగా దక్కుతుంది మరియు నిజమైన స్థిరత్వ బంధాలను మార్గం తెస్తుంది. ఇది ఒక చిన్న చర్య ద్వారా కానీ, ఒక చిన్న మాట ద్వారా కానీ, ఒక చిన్న చూపు ద్వారా కానీ అది మీకు ఎప్పుడూ కూడా ఊహించని విధంగా బలాన్ని ఇస్తుంది. మరి ప్రేమను గౌరవంగా స్వీకరించండి మరియు మీ మనసును శాంతంగా ఉంచుకోండి. మరి మరియు చూస్తే జీవితం మీకోసం ఒక కొత్త అనుభవాలను తెస్తుంది. నీకు గనక ఈ వీడియో ఉపయోగపడితే మా వీడియోను దయచేసి లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. మరియు తులారాశి మిత్రులకు ఎవరైతే నిజమైన ప్రేమ గురించి చూస్తున్నారో వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.